మీద నేను నేనే ఎదగాల్సింది పెరగాల్సింది హైట్స్ యూ అండ్ మీ అన ఇప్పుడు యూ అండ్ మీ ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు కరెక్టే ఊళ్ళో ఉన్న ఎరుగోళ్ళన్ని మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి మాత్రం అవి మంచం మీద పొరు పట్టుకొచ్చానండి సోమ్ములు అడిగి పరుపురా అత లేదండి ఇది మా గూడెం పరుపు అండి ఇద్దరికి ఇందులో కొలితే చాలా దీనికి ఏరా ఈ గూడెం అంటున్నావు ఉప్పు శాప్రవాసం కొట్టేయగలదేమో ఓ పని దాన్ని తీసుకెళ్లి సూపర్ శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్ ఏట్రా అండర్స్టాండా ఈ ఊళ్ళో మనం ఎలాంటి పని చేసినా అడిగే రాదు లేదు సీ మిస్టర్ పెంటయ్య ఎదురు అడిగేవాడే కాదు ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్ గా ఉన్నంత కాలం ఎదురు తిరిగే తిరిగేవాళ్ళేడు ఎదురు చెప్పేవాళ్ళేడు ఎప్పటికీ రాడు యన్నీ నవోప చేసుకో ఆల్ చదువు నేర్చుకోవాల్సిన బల్లో ప్యాకార్ కూడా నేరవే కాదు పాపం కూడా ఎటయ్యో మాకే నీతులు చెప్తున్నావు ఊరు కొత్తమహల్లో ఉన్నావే ఎవరు నువ్వు నేను ఈ ఊరి కొత్తవానిని కాదు పాతవాడిని ఊడలో సీతాల కొడుకు రాముని అమ్మా ఏ క్షణం నుంచి మీరు ఇక్కడ ప్యాకార్డడానికి పశువుల గట్టి పాడు జడడానికి వీలేదు ఒట్లు కాసుకునే వాడి పట్నం వెళ్ళి వచ్చిన మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా మేము ఇక్కడ బ్యాక్ ఆడుకుంటాం చీకర పడ్డక మందు కొడతాం అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారు ఒప్పుకున్నారు మధ్య నువ్వెవడ రావద్దండానికి అవును అక్కడ రాఘవయ్య గారి కొట్లు ఇక్కడ వీళ్ళు ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి కాదండానికి నువ్వెవడు అయి నేనా ప్రభుత్వం వారి చేత ఈ స్కూల్ కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని అందుకే అధికారంతో చెప్తున్నాను రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు రాఘవయ్య గారు అయినా సరే ఆ దేవుడు అయినా సరే గుడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త వినండి ఎంత పంతులైతే మాత్రం రెండా రాఘవ గారితో చెప్దాం వాట్ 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 ఏం కారణం ఆ రావుడు గారు మిమ్మల్ని నానా మాట్లాడతాడా ఈ ఇట్లా రాగే గొడ్లని అక్కడ కట్టకూడదని కారు పూతలకు వస్తాడా డామిట్ మీ గొడ్లనే కాదండి నానా మన పెడకల గొప్పలు కూడా అక్కడ ఉండటానికి అన్నాడు అంటాడు అంటాడు అసలు ఇంతకీ ఆ అమ్మ మీ ఇంట్లో పాసిపని పని చేస్తూ బతికే మర్చిపోయి ఉంటాడు అసలు దీని గద్దెడితే ఆడి బుద్ధి వస్తుంది ఏమే సీతాలు నీ కొడుకు కళ్ళు నెత్తినట్టుకుని ఊళ్ళో దిగేటాడు వాడు వచ్చాడు వాడి కొమ్ములు వచ్చాయి ఏమే మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా మాటలు అంటాడే చూడు వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు ఈ హిట్లర్ రాగమే చెప్పు కింద నల్లులో నలిగిపోతారు జాగ్రత్త ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి ఇంకా తీనాడు పట్టణ రాఘవయ్య గారు అమ్మా చూపడి అమ్మా నువ్వు ఇంటికెళ్ళి అది అమ్మనింటికి తీసుకెళ్ళి రేపటి నుంచి ఇక్కడ గుడ్డు చాకరే చేయడానికి రావట్లేదు అలాగా ఏది పనులు చేయక్కర్లేదా పెద్ద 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 పేదల్లో తీర్మానాలు చేసేస్తున్నావు మరి పనులు చేయకపోతే సత్యన్ని బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్నావు అప్పుడు తీరుస్తాడు రా ఎవరు బాబు చేసిన అప్పు అప్పు చేసిన వెయ్యి అప్పుకి జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు ఆ తర్వాత ఇన్నేళ్లు మా అమ్మ చెమటోటి చంపడింది పసి తనంలో నేనుంచి పనిచేశాను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది ఇంకా మీ అప్పు తీరలేదంటారా చదువు రాదు జ్ఞానం లేదు తలెత్తరు ఎదురు చెప్పరు అని ప్రతిదంతా బానిసలుగానే అనుకుంటున్నారా రాఘవయ్య గారు వయసు మళ్ళినా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి ఆకలి గడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి అవన్నీ లెక్కలు వేయండి మీరు నెల నెలా తిండి గింజలకు ఇచ్చిన ఖరీదు మినాయించుకోండి మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది ఏమంటారు కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా చూడండి రాఘవయ్య గారు బాకీ తీరిపోవడమే కాదు మీరే మాకు రుణపడి ఉంటారు ఆ రుణం తెచ్చమనం అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం వెళ్ళొస్తాం గ్రేట్ రాము నువ్వు ది గ్రేట్ రా ఒరే గోచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పినువి అబ్బాయి ఉందిరా సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేని ఒరే రాము మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా తీసుకురాబుగారు మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్లా రాగవయ్యా నీకేమైందయ్యా నిన్నేమన్నా పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వికి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోవలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా చిచ్చి మా గుండెల్లో పొడి కదయ్యా అదే అదే హిట్లర్ రాగవే రాజకీయం కనిపించగానే కేతుడుల మీద పడి కుమ్మేశాం అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వెధ వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు కడపని పెట్టేసేవాడు ఏ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద కూడా కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వు ఇంత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు గారు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకోరాసుకో తెల్ల ముఖాలు వేసుకుని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు చాలా సంతోషం ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగొస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కలిగేట్టు చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసె గుడిసెలను తీపం వెలిగిస్తాను మనిషి మనుషులను వెలుగుచ్చేలా చేస్తాను నమస్కారం మాస్టరే రామారా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేకి బాగున్నారా మయ్యారు బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదివినోడివి నీకంటే చిన్నోళ్ళని గారు పిలవకూడదని తెలియదా మేక నన్ను మర్చిపోయి నిన్ను ఇలా మర్చిపోతా లక్ష్మి నువ్వు నాకు ఇచ్చిన పేరు ఎప్పుడూ నన్ను గుర్తు వస్తునే ఉంటుంది